శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇంద్రయాగము చేయవలెను, వరుణయాగము చేయవలెను, ఇలాగా పేర్కొన్న వేదాలను ఆయా ఫలితాలు కూడా చెప్పబడినవి. అందువలన వేదములు పేర్కొనుచున్న ఫలములను ఇచ్చువాడను కూడా నేనే అని క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. వేదవేత్తను కూడా నేనే అనగా వేదము నా గురించియే చెప్పుచున్నది. కావున తద్విరుద్ధముగా వేదము యొక్క అర్థము చెప్పువాడు వేదవేత్త కాజాలడు అని భావము. అందువలన వేదములన్నింటికీ సారమైన విషయమును చెప్పుచున్నాను వినుము. ఈ లోకమున క్షరుడు అక్షరుడు అను ఇద్దరు పురుషులున్నారు. క్షరుడనగా సమస్త ప్రాణులు. కూటస్థుని ముక్త పురుషుని అక్షరుడందురు. ఈ లోకమున క్షరుడు అక్షరుడు అను పురుషులిద్దరూ ప్రసిద్ధమైన వారే. వీరిలో క్షరశబ్దము బ్రహ్మ మొదలుకొని స్తంభ పర్యంతమైన సమస్త జీవులను పేర్కొనుచున్నది. అతడు క్షరించు అనగా నశించు స్వభావము కలవాడు. అచిత్తను జడ ప్రకృతి సంబంధము కలవాడు. జీవులు అనేకమున్నను అచిత్ సంపర్క రూప ఉపాధి అందరకు సమానము కావున పురుషుడు అని ఏకవచనముతో ఇచట వ్యవహరింపబడినది. అక్షర శబ్దము కూటస్థుని తెలుపును. అతనికి జడ ప్రకృతితో సంబంధము లేదు. అతడు స్వస్వరూపమున ఉండు ముక్తాత్మ. అతనికి జడ ప్రకృతితో సంబంధము లేనందువలన ప్రకృతి పరిణామ విశేషమైన బ్రహ్మాది దేహ సాధారణుడు కాదు. అందువలననే అతనిని కూటస్థుడని అందురు. అనాది కాలము నుండి భక్తులనేకులు ఉన్నను ఇచ్చట కూడా జడ ప్రకృతి సంసర్గము లేకపోవుట వలన కూటస్థుడని ఏకవచనమున పేర్కొనబడెను. ముక్తులు అనేకులను విషయము జ్ఞాన తపస్సు చేత చాలామంది పవిత్రులై మద్భావమును పొందిరని ఒకచోట, మరి ఒక చోట నా సాధర్మ్యమును పొందిన వారు సృష్టికాలమున జన్మింపరు, ప్రళయకాలమున మరణించరు అని చెప్పబడినది. ఉత్తమః పురుషస్వస్న్యః పరమాత్మేత్యుదాహృతః యో లోకత్రయమావిశ్య బిభర్త్యవ్యయ ఈశ్వరః.
వీరికంటే భిన్నమైన పురుషుని పరమాత్మ అని అందురు. అతడు అవ్యయుడు, ఈశ్వరుడు. ఈ లోకములను ఆవరించి వాటిని భరించుచున్నాడు. క్షరాక్షర శబ్దములు పేర్కొను బద్ధ ముక్త పురుషుల కంటే భిన్నుడైన ఉత్తమ పురుషుడే పరమాత్మ. సమస్త వేదములు ఇతనిని పరమాత్మ అని చెప్పుచునే ఉత్తమ పురుషుడు బద్ధ ముక్త పురుషుల కంటే భిన్నుడని తెలియచున్నది. ఇట్లనగా అతడు ముల్లోకములందు వ్యాపించియుండి వాటిని భరించుచున్నాడు. అచేతనము దీనితో కలిసియుండు చేతనుడు ముక్తుడు వీరిని లోకత్రయమందురు. ఈ లోకత్రయమును ఆత్మరూపమున వ్యాపించి ఉన్నందువలన వ్యాప్తి నుందు భరింపబడు వాటికంటే ఇతడు భిన్నుడు. ఇంకనూ ఇతడు అవ్యయుడు, ఈశ్వరుడు. కావున పై లోకత్రయము అనగా అచేతనము, చేతనుడు, ముక్తుడు కంటే భిన్నుడు. వ్యయ స్వభావము గల అచేతనము కంటే అచేతన సంబంధము వలన అచేతన స్వభావమును అనుసరించు చేతనుల కంటే అచిత్ సంబంధ యోగ్యత కలిగి పూర్వము అచిత్తుతో సంబంధము కలిగిన ముక్త పురుషుని కంటే భిన్నుడు. అట్లే శాసింపబడుచున్న పై లోకత్రయము కంటేనూ అతడు భిన్నుడు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani.